హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ఇన్స్టిట్యూట్ ముందు బైఠాయించిన జనం హాస్పిటల్లో నామస్మరణ చేస్తూ, ఓ తన కోసం అతను పడ్డ కష్టాల ముందర బాధ ఏపాటిది? అలాంటి గొప్ప ప్రేమికుడి కోసం దేశం కోసం యుద్ధానికి పెడుతుంటే తను పెడుతుంది. వీరు తిరిగి రమ్మని అభినందించడానికి, స్ఫూర్తినివ్వడానికి నీకు నేనున్నాను సుమా, నువ్వు తిరిగొస్తావు, నీకోసం ఎదురు చూస్తుంటాను అని చెప్పడానికి పెడుతుంది. బ్లేడ్ను పక్కన పెట్టి లేచి నిలబడింది. మేడం ప్రాక్టీస్ చేస్తూ చూసుకోకుండా పళ్ళెం మీద కాలు స్లిప్ అయింది, తెగింది అని వెళ్ళి చూపిస్తే మేడం హంగామా చేసేసి రెస్ట్ తీసుకోమంటారని ఆమె ఆశ. కానీ ఆమె ఆశ అడియాస అవబోతుందని ఆమెకు తెలియదు పాపం. గాయత్రి కాంపౌండ్ వాళ్ళు దూకి రావడం, కిన్నెరతో రహస్యంగా మాట్లాడడం, తర్వాత ఇంకెవరు కంటా పడ పడకూడదన్నట్లుగా హడావిడిగా వెళ్ళిపోవడం అన్నీ శోభ కల్లారా చూసింది. వీళ్ళకేదో పెద్ద హాని తలపెట్టే ఉద్దేశం ఇది ఆ అమ్మాయికి లేదు. కానీ కుప్పుస్వామికి ఏదో ఫేవర్ లాంటిది చేసి అతగాన్ని ఆనందపరచాల్సిన అవసరం మాత్రం ఆ అమ్మాయికి ఉంది. అవును మరి, ఆ సాయంత్రం స్టేజ్ మీద ప్రోగ్రాం జరుగుతుండగా ఆమె వెనక్కి వెళ్ళాలి. అందుకే వెళ్ళిపోయి కుప్పుస్వామికి చెప్పింది. గోడ తూగుతున్న గాయత్రిని చూపించింది. కుప్పుస్వామి ఊరుకుంటాడా? ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. ఎంత మంచిదాని శోభ అంటూ ఆమె వీపు సరదీశాడు. శోభ ఇబ్బందిగా నవ్వింది. ఆ తర్వాత ఆ వార్తని వైజయంతి దగ్గరికి మోసుకెళ్ళిపోయాడు. చూసారా చూసారా అంటూ ఆమె ఆశ్చర్యపోయారావిడ. ఇవా ఇంకా గాయత్రితో కిన్నెర కాంటాక్ట్లోనే ఉందా? ఏమిటి అమ్మాయి ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తును వదులుకోవడానికి సిద్ధపడుతోందా? క్షణికమైన మోహావేశం కోసం ఎన్నాళ్ళుగా నిర్మించుకున్న బంగారు సౌధాన్ని చేజేతులా నాశనం చేసుకోబోతుందా? నిజంగానే అతనిలో ప్రేమను వెతుక్కుంటుందా? అలాంటి బురదలాంటి జీవితంలో నుంచి వచ్చిన అమ్మాయి సైతం మగాడి ప్రేమ కోసం అన్నింటినీ కాదనుకుని వెళ్ళబోతుందా అనే నిజం అయితే తనని పూలు చేస్తుందన్నమాట. తన పబ్బం గడుపుకుని వెళ్ళిపోతుంది. ఎక్కడా ఏ దుక్కు ముక్కు లేనప్పుడు తను కావాల్సి వచ్చింది. ఆడుకోవడానికి, చేరదీయడానికి ఇప్పుడు తనక్కర్లేకపోయిందా? తను కళ్ళగప్పి నాటకాలు ఆడటానికి తన సర్కిల్లోంచి తప్పించుకుని ఎప్పుడెప్పుడు బయటపడదామని ప్రయత్నిస్తుందా? తను ఊరుకోదు. మనిషన్నాక మంచి చెడు తన మన కృతజ్ఞత ఉండాలి. అసలు ఒక్క నిమిషంలోనే ఆవిడ ఆవేశమంతా చల్లారిపోయింది. సాయంకాలమే ప్రోగ్రాం ఉంది. ఇప్పుడు ఇలా తను ఆవేశపడితే ఎవరికి నష్టం? తను కాదు కూడదు, ఉన్న పలాని వెళ్ళిపో అంటే వెళ్ళడానికి ఆ పిల్లకు ఒకదారి తెన్ను ఉంది. రాత్రికి అబాసులు పాలయ్యేది తను. చెప్పే వాళ్ళకేం ఎన్నైనా చెప్తారు, వినేవాళ్ళకి వివేకం ఉండాలి. అసలు ఈ స్వామిగాడికి బుద్ధి లేదు.
జుట్టులు ముడేసే రకం. పొద్దస్తమానం ఏదో ఒకటి భుజాల మీద మోస్తూనే ఉంటాడు. అందుకే ఆ భుజాలు అట్లా వంగిపోయింటాయి. తను మొన్నో రోజు స్వయంగా చూసింది. ప్రోగ్రాం టెన్షన్ మూలంగా తనకి గంట ముందుగానే మెలకువ వచ్చింది. అప్పటికే కిన్నెర లేచి డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటోంది. అలాంటి మంచి అమ్మాయి మీద వీడు చెప్తుంది. ఏమో, ఏదైనా ఒక బలహీన క్షణంలో ఆశపడిందేమో. చడీ చప్పులు లేకుండా ఇప్పుడు తను పిలిచి గొడవ చేయడం ఎందుకు? రేపొద్దు ఎప్పుడన్నా వచ్చి తనకెదురుగా నిలబడి నేను ఆ అబ్బాయితో వెళ్ళిపోతానని చెప్తే అప్పుడు చూసుకోవచ్చు. అంతేగాని తనంతట తానే బయటపడడం ఎందుకు? కొన్ని కొన్ని సంగతులు తెలిసినా తెలియనట్లుంటే జీవితం సాఫీగా జరిగిపోయేటప్పుడు లేనిపోని చిక్కులు కొని తెచ్చుకోవడం ఎందుకు? జరిగినన్నాళ్ళు జరగని, బండి కదలకుండా మొండికేసినప్పుడు చూసుకుందాం. ఆవిడ చాలా మామూలుగా తలంచుకుని ఏదో ఫైల్ చూసుకుంటుంటే స్వామికి విడ్డూరంగా అనిపించింది. చింత చచ్చినా పులుపు చావదంటారు. అలాంటిది ఈవిడికి ఈ వయసులో ఉలుకు పలుకు లేకుండా పోయాయేమిటి? తనింత స్పెషల్గా న్యూస్ పట్టుకొస్తే చేవ చచ్చిన దానిలో నోరు మూసుకుని ముంగిలా ఉండిపోయిందే. మెదడేమన్నా రిపేరుకొచ్చిందేమో, ఇక నుంచి అన్నిటికీ అడ్జస్ట్ అయిపోతుందేమో, ఇక లాభం లేదులాగుంది అనుకుంటూ నిరాశగా వెనుదిరిగాడు. కానీ కాసేపటికే కిన్నెర ఆవిడ రూంలోకి వెళ్లడం చూసిన కుప్పుస్వామి గోడను చెవి కానించేశాడు. మేడం, కిన్నెర నెమ్మదిగా పిలిచింది. ఆవిడ తలెత్తలేదు. Excuse me madam. Yes. ఈసారి తలెత్తి చూశారు. ఎదురుగా కిన్నెర. ఆ అమ్మాయిలో ఏదో మార్పు. ఏమిటది? ఆవిడికి అంతుబట్టలేదు. మేడం, డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే కాళ్ళు తెగాయి. పళ్ళెం అంచులు షార్పుగా ఉన్నాయి, చూసుకోలేదు. పొడి పొడిగా ఉండి నిర్మాణం కుదరని వాక్యాలు. అరేరే, ఏది చూడని? ఆవిడ కుర్చీలోంచి లేచి ఇవతలకొస్తూ అడిగారు. ఒక కాలి బొటన వ్రేలి మీద నిలబడి గోడ కానుకుని ఇంకో కాలిని మడిచి చూపించింది. ఆ తెగిన కాలుని చూసి my God, ఇలా ఎలా తెగింది? ఆవిడ విస్తుపోయారు. ముప్పై ఏళ్ల నుంచి డ్యాన్స్ చేస్తుంది తను, ఎప్పుడూ ఇలా జరగలేదు, ఇప్పుడు మాత్రం ఎలా జరుగుతుంది? అరికాలిని ఆ అమ్మాయి ముఖాన్ని మార్చి మార్చి చూస్తారు. ఇందాక ఆవిడికి అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమైంది ఆవిడికి. ఆ అమ్మాయి ముఖంలో వచ్చిన మార్పు ఏమిటో. శారీరక బాధతో ముఖం పీక్కుపోయింది. మార్పు అది కాదు, ఆ కళ్ళు మెరిసిపోతున్నాయి. వైజయంతి ఏ అమ్మాయి కళ్ళల్లోనూ అలాంటి వెలుగుని ఇంతవరకు చూడలేదు. ఆవిడ ఆశ్చర్యపోయారు. ఇది ఖచ్చితంగా పల్లెం మూలంగా అయిన గాయం కాదు. తన శరీరంలో ఒక భాగాన్ని ఇలా చేసేసుకుందంటే ఇక ఆ అమ్మాయి గురించి అనుమానించాల్సింది ఏమీ లేదు. స్వామి చెప్పిందే రైట్. ఈ అమ్మాయి బయటకు వెళ్ళడానికి, డ్యాన్స్ ప్రోగ్రాం తప్పించుకోవడానికి గొప్ప ఎత్తేసింది. తను ఫెయిల్ అవ్వకూడదు. సానుభూతి అటువైపు ఉంది. తను ఆ ఎత్తుకు చిత్తవ్వకూడదు. తనేమిటో ఈ అమ్మాయికి తెలియాలి. పళ్ళెం అంచే కదా, పైపైన గీసుకుపోయి ఉంటుంది, కుట్లు వేయాల్సిన అవసరం లేదులే. టించర్ అయోడిన్తో కడిగేసి బ్యాండ్ ఎయిడ్ వేసుకో, వ్యాన్ రెడీగా ఉంది. ప్రోగ్రామ్ is important, time అవుతోంది, ఈ ఆడిటోరియంకు బయలుదేరాలి ఇక.
ఈవిడ మనిషా కాదా అని కిన్నెర నివ్వెరపోవడం ఆవిడకి తెలుస్తూనే ఉంది ఆ చూపుల్లో. ఆవిడికి కావలసిందదే. ఆవిడ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకుంటుందని, ఎదుటివారి ప్రాణాలు పోతున్నా సరే తన పని ముఖ్యం అనుకుంటుందని, కనీసం మానవత్వం కూడా లేదని కిన్నెర కలలో కూడా అనుకోలేదు. ఇప్పుడేం చేయలేదు. తన శరీరాన్ని తనే గాయపరచుకోవడానికి కూడా వెనుకాడలేదంటే ఈ అమ్మాయి ప్రేమ తీవ్రతని తను అర్థం చేసుకోగలదు. సినిమాలు చూసి కుర్రకారు చెడిపోతుందనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆవిడ. కిన్నెర మాత్రం బ్లాంక్గా నిలబడిపోయింది. అంతకంటే పట్టుదల కల మనిషి. పోనీ ఇప్పుడు వెళ్ళి అసలు సంగతి చెప్పేసి నేను అతన్ని చూడటానికి పెడతాను అంటే, అమ్మో ఇంకేమైనా ఉందా? ఆవిడ తనని ఏదో అంటుందని చేస్తుందని కాదు, ఆవిడ హర్ట్ అవ్వడం, రియాక్ట్ అవ్వడం తమ తను అవన్నీ తట్టుకోలేదు. వద్దొద్దు, ప్రోగ్రాంలో తన ఐటమ్స్ అన్నీ ముందుగానే ఉన్నాయి, పోనీ డ్యాన్స్ అయి పెడితేనో మనిషిని బ్రతికించేది ఆక్సిజన్ కాదు. అలా తెగిన కాళ్ళతో డ్యాన్స్ చేయడం అంటే మామూలు విషయం అనుకుంది కానీ కాదు, నరకయాతన. అరచేతుల్లో దీపాలు, తల మీద దీపం, కింద పళ్ళెం. ఆమె ఎన్నోసార్లు ఆ డ్యాన్స్ చేసింది. ఆమె బ్యాలెన్స్ చేసుకునే విధానం అంతా అందరూ ఎంతో శ్రద్ధగా అభినందిస్తూ చూస్తారు. కానీ ఇప్పుడు ఆమెకు ప్రాణ సంకటంగా ఉంది. ప్రాణం పోయినా బావుణ్ణు, ఈ డ్యాన్స్ అయిపోతే తను వెళ్ళిపోవచ్చు అని అనుకోగానే ఉత్సాహంగా చేసేస్తుంది. సరిగ్గా తెగిన చోటుకు వెళ్ళి పళ్ళెం అంచు గీరుకుంటోంది. నొప్పితో బాధతో విలవిలలాడిపోతుంది. పళ్ళ బిగువును అదిమిపట్టి డ్యాన్స్ చేస్తుంది. అదే మొదటిసారి మనసక్కడ లేకుండా ఆమె డ్యాన్స్ చేయడం. బాధను మర్చిపోవడానికి ఆమె అతడి గురించి ఆలోచించసాగింది. ఏమో ఇదే ఆఖరి ప్రాగం ప్రోగ్రాం అవుతుందేమో. తన ఈ డ్యాన్స్ అతను వచ్చి చూస్తే బావుండు, కానీ ఎలా వస్తాడు? అయితే ఆమెకే తెలీదు. ఆడిటోరియంలో ప్రేమ ఆమె డ్యాన్స్ చూస్తున్నాడని, అలాంటి అమ్మాయి తను అంతగా ప్రాణానికి తెగించి ప్రేమించింది అని విస్తుపోతున్నాడని తెలీదు. ఆమె పరధ్యానంగా యాంత్రికంగా డ్యాన్స్ చేస్తూనే ఉంది. తను యుద్ధానికి వెడుతున్నాడు అంటే కూడా ఈ అమ్మాయిలో ఏ చలనము లేదా, డ్యాన్సే అంత ముఖ్యమా? తన తండ్రి చెప్పినట్టుగా తను తప్పు నిర్ణయం తీసుకున్నాడేమో. ఒక డ్యాన్సర్ తండ్రి గుండెల మీద నర్తించి వెళ్ళిపోయింది. ఆమె తన తల్లి అయితే కావచ్చు, కానీ తను ఆ సంగతి ఎలా మర్చిపోయాడు? చరిత్ర ఎందుకు పునరావృతం చేశాడు? తనకెందుకు గుణపాఠం కాలేదు? ఎవరికి వారు తన అనుభవంతోనే అన్నీ నేర్చుకోవాలనుకుంటారేమో. ఇప్పటికి ఆలోచనలు ఎందుకు? ఈ చాప్టర్ ఇక్కడితో క్లోజ్. దేశం కోసం, దేశ రక్షణ కోసం తను ఎన్నోసార్లు మృత్యు అంచుదాకా వెళ్ళాడు. కానీ అజేయుడే తిరిగి వచ్చాడు. ఈసారి అంతే. కానీ ఈసారి తన వ్యక్తిగత జీవితం కోసం వెళ్ళాడు. అయితే ఇక్కడ అపజయం లభించింది.
ఏదేమైనా తన జీవితంలో మరొక అమ్మాయి మాత్రం ఇక రాదు కా రాబోదు. అతను నిర్ణయించుకుని లేచాడు. రావాలా వద్దా అని తటపటాయించి ఒక్కసారైనా ఆమె రావచ్చు కదా అని రాబర్ట్ అంటున్నా వినకుండా ఆమె ఎలాంటి పరిస్థితుల్లో ఉందో ఏమో, అంతగా చూడాలనుకుంటే నేనే వెళ్ళొచ్చు కదా, ప్రేమ ఉన్న చోట పట్టుదలకు చోటు ఉండకూడదని వచ్చాడు. దేన్నైనా మనసు మరీ మరీ కావాలనుకుంటే చివరిదాకా వెళ్ళి మనసు విరిగేలా చేసుకోవడమే బెటరేమో అనుకుంటూ వెళ్ళిపోయాడు ఆడిటోరియం బయటికి. కిన్నెర ఇంకా డ్యాన్స్ చేస్తూనే ఉంది. బ్యా బ్యాండేడ్ లోపల నుంచే రక్తం కారుతోంది మెల్లగా. ప్రేక్షకులంతా దూరాన ఉండటం మూలాన, వేదిక మీద పరిచింది రెడ్ కార్పెట్ అవటం మూలాన ఆమె అరికాల నుంచి రక్తం కారుతుందని ఎవరికీ తెలియట్లేదు. అరికాలి పైభాగానికి పారాని పూసుకుంది కానీ అడుగు భాగానికి రక్తం పారాని నద్దుతోంది. రాను రాను ఆమెకు నీరసం ఆవహించేస్తుంది. కళ్ళు బైర్లు కంబుతున్నాయి. ఏం చేస్తుందో ఆమెకే తెలియట్లేదు. అలవాటు ప్రకారంగా చేసుకుపోతుంది. ఎంతకీ డ్యాన్స్ అవదు. అలా తను బ్రతికినంతకాలము డ్యాన్స్ చేస్తే గానీ ఈ ఐటెం అవదా? తను ఈ డ్యాన్స్ చేస్తూనే చచ్చిపోతుందా అనిపించసాగింది. కింద పల్లెమంతా రక్తపు మరకలవుతున్నాయి. ఆమె ఏదీ పట్టించుకోవట్లేదు. టైం తొమ్మిదిన్నర అవుతుందేమో. తను వెళ్ళిపోవాలి, అదే ధ్యేయం. కర్టెన్ వేసేసినా కూడా ఆమె శరీరం కదులుతూనే ఉంది. చప్పట్ల మ్రోతలో ఆమె ఈ లోకం లేకొచ్చింది. వెంటనే ఆమె ఒంటి మీద స్పృహ కలిగింది. ఎవరినో టైం అడిగింది. గ్రీన్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ కూడా మార్చుకోలేదు. స్టేజికి దగ్గరగా ఉన్న ఎగ్జిట్ నుంచి బయటకొచ్చేసింది. తనని ఎవరైనా చూస్తున్నారా అన్న సంగతి ఆమె పట్టించుకోలేదు. ఆమెలో ఒక తెగింపు వచ్చేసింది. వెళ్ళిపోవాలి, అతన్ని కలుసుకోవాలి. ప్రేమ్చంద్ మనసు పలవరిస్తుంది. అరికాల నుంచి రక్తం కారుతోంది. అయినా ఆమె లెక్క చేయలేదు. ఇప్పుడు అతను రైల్వే స్టేషన్లో దొరుకుతాడేమో. తను కరెక్ట్ టయానికి చేరుకోగలదా? టెన్షన్ పరిగెత్తసాగింది. కాళ్ళు మండుతున్నాయి. ఆగి చూసుకుంటే తను అడుగుదీసి అడుగు కూడా వేయలేదని ఆమెకు తెలుసు. బిగబట్టిన ఉత్కంఠ. ఆమె ఎదుర్రాయిని చూసుకోలేదు. బోర్లా పడింది. మోకాళ్ళ మోచేతులు కొట్టుకుపోయాయి. బొటనవేలి గోరు లేచింది. అయినా ఆమె ఆగలేదు. ప్రేమ్ నేను వచ్చేస్తున్నాననుకుంటూ లేచి పరిగెత్తసాగింది. ప్రాణభయంతో తన ప్రాణమైన అతని తనని వదిలి ఎక్కడికి వెళ్ళిపోతాడో అన్న భయంతో పరిగెత్తసాగింది. ఉన్మాదిలా పరిగెత్తుతున్న ఆమెను చూసి కళ్ళు క్షణం ఆగిపోతున్నారు. ఆమె వాళ్ళని వదిలేసి ముందుకు పరిగెత్తుతుంది. ఎప్పుడో ప్రోగ్రాం కోసుకుని వేరే ఊరికి వెళ్ళినప్పుడు రైల్వే స్టేషన్ చూసిన గుర్తు. ఆ ఆనవాళ్లతోటే స్టేషన్కి చేరుకుంది. స్టేషన్ క్రిక్కిరిసి ఉంది. ట్యూబులైట్లతో దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఆమె అందరినీ తోసుకుంటూ వెళ్ళి ఎంక్వైరీ కౌంటర్లో అడిగింది. రేగిన జుట్టుతో డ్యాన్స్ కాస్ట్యూమ్స్తో రొప్పుతో అడుగుతున్న ఆమె రవ్వంతా ఆశ్చర్యంగా చూసి చెప్పాడతను. జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది. రివ్వును వెనుదిరిగింది. ప్లాట్ఫామ్ మీద పరిగెత్తింది. ఆమె చూస్తూనే ఉంది. ట్రైన్ కదిలింది. అందులో చాలామంది ప్రయాణికులు చేతులు కర్చీఫ్లు ఊపటం, ప్లాట్ఫామ్ మీద వారికి వీడ్కోలు చెప్తూ మిగిలిపోయేవారు ఉన్నారు. అతనెక్కడా? అతన్ని ఎలా ఆపడం? తనొచ్చానని ఎలా చెప్పడం? ఊహు, లాభం లేదు. ఆలస్యమైపోయింది. అది జీవితకాలమేమో. ప్రే, నేను వచ్చాను గట్టిగా అరిచి చెప్దామని అనుకుంది. ఆమె పిలుపుకు అందనంత దూరం వెళ్ళిపోయింది ట్రైన్. ఆమె ఆశలన్నీ కుప్పకూలిపోయాయి. వెళ్ళి వెళ్ళి చివరికి ఎక్కడో నల్లటి చుక్కగా మాయమవుతున్న ట్రైన్ను చూస్తుండిపోయిందామె. ట్రైన్ పూర్తిగా కనుమరుగైంది. కిన్నెర ఆశలన్నీ ఆడియాసలయ్యాయి. కలలన్నీ అల్లలయ్యాయి. చిమ్మ చీకటి చుట్టూనే కాదు, మనసులో కూడా. స్టేషన్ నుంచి బయటకు వచ్చింది. గమ్యానికి చేర్చలేని రహదారి నిర్మానుష్యంగా. ఒంటరిగా అడుగులో అడుగు వేసుకుంటూ స్తబ్దుగా ఎంత నడిచినా తరగని దూరం. అంత దూరం నడుస్తున్నానన్న ధ్యాస కూడా లేదు. ఆకాశంలో మబ్బులు లేవు గానీ చీకటుంది. ఆ ప్రయత్నంగా అసంకల్పితంగా ఆమె నడక ఇన్స్టిట్యూట్కే దారితీస్తోంది. అయినా అక్కడికి కాక ఇంకెక్కడికి వెడుతుంది? అంతటి నిరామయ నిరాసక్తత, నిరా నిస్పృహ స్థితిలో మెదడు ఆలోచించలేని స్థితిలో కూడా ఉంది.